నాతో పాటు కూర్చున్న అందరూ ఫిట్జీ పేరెంట్స్, అంటే ఫిట్జీలో చదివిన పిల్లల యొక్క పేరెంట్స్. ఇప్పుడు వెనకాల బోర్డు చూస్తున్నారు కదా, ఆ సంస్థలో మా పిల్లల్ని చేర్చాం మేము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అయితే ఇప్పుడు అక్కడ మా పిల్లల్ని చేర్చాక జరిగిన విషయాలు మీకు చెప్దామని చెప్పి ప్రెస్ మీట్ పిలిచాం మేము. అయితే అకస్మాత్తుగా ఫస్ట్ ఇయర్ పూర్తవ్వంగానే వీళ్ళు రెండు బ్రాంచులు మూసేశారు. ఫిట్జీ సంస్థకి రెండు బ్రాంచులు ఉండే, ఒకటి శాంతిపురంలో, ఒకటి ఎంవిపి కాలనీలో. ఉన్నట్టుండి ఫస్ట్ ఇయర్ మధ్యలో ఏమైందంటే ఈ ఫిట్జీ శాంతిపురం బ్రాంచ్ ఏదైతే ఉందో అక్కడున్న ఫ్యాకల్టీ మానేశారు. మానేయడం వలన ఆ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపలు, ఆ తర్వాత విశాఖపట్నం యొక్క సెంటర్ హెడ్ మస్తాన్ రావు గారు శాంతిపురం బ్రాంచ్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చి ఎంవిపి కాలనీలో చేర్చారు. అయితే ఈ పిల్లలందరూ కూడా Pinnacle two year integrated program for I I T J E E mains and advanced అనే కోర్సులో చేరారు. ఈ ప్రోగ్రాంలో ఇంటర్మీడియట్ లెవెన్త్ ట్వెల్త్ కూడా కవర్ అవుతున్నాయి. అయితే ఏమైందంటే ఫస్ట్ ఇయర్ పూర్తవగానే రెండో బ్రాంచ్ కూడా మూసిపడేశారు, ఎంవిపి కాలనీలో ఉన్నది. రెండో సంవత్సరం ఏమవుతుంది అనేది తెలియదు. ఇప్పుడు ఈ పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అందరూ పెద్ద గాబరాలో పడ్డారనమాట. పరిగెత్తుకుని పరిగెత్తుకుని వాళ్ళ పిల్లలందరినీ వేరే వేరే కాలేజీల్లో అక్కడక్కడ చేర్చారు. ఏమైందంటే ఏప్రిల్ ఇరవై నాలుగున రెండు వేల ఇరవై నాలుగున ఆ పిల్లలందరికీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ప్రారంభమైంది. ఫస్ట్ ఇయర్ పూర్తయ్యాక ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదులో బ్రాంచ్ బ్రాంచ్లు మూసేయడం అయిందనమాట. ఈ పిల్లలందరి దగ్గర రెండు రెండున్నర లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు ఫీజు కలెక్ట్ చేశారు రెండు సంవత్సరాలకి కలిపి. అయితే మెజారిటీకి అయితే నాలుగు లక్షల పైనే కలెక్ట్ చేశారు, నాలుగు లక్షల నుంచి ఏడున్నర లక్షల వరకు. చాలామంది పిల్లలకి దగ్గర అయితే మొత్తం రెండు సంవత్సరాల ఫీజు ముందే కలెక్ట్ చేసేసుకున్నారు. బాకీ పిల్లల దగ్గర అయితే రెండు సంవత్సరాలు ఎక్కువ భాగం మొదట్లోనే కలెక్ట్ చేసేసుకున్నారు. అయితే దీంట్లో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కూడా కలెక్ట్ చేశారు మా దగ్గర కలెక్ట్ చేసిన ఫీజులో. ఆ తర్వాత తర్వాత అధికారులు ఈ ఫీ ఫీజు కలెక్షను, ఆ తర్వాత దాని మీద పన్ను ఏ విధంగా జిఎస్టీకి చెల్లించారో లేదో కూడా అన్వేషణ చేసి కొంచెం ఇన్వెస్టిగేట్ చేయాలి. మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున M V P colony M V P colony police స్టేషన్లో మా కంప్లైంట్ రిజిస్టర్ చేశాము. ఆ తర్వాత మేము కమిషనర్ ఆఫ్ పోలీస్ గారిని కూడా కలిసాము. మేము పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున complaint number eleven forty three అనేది ఎంవిపి పోలీస్ స్టేషన్లో మేము రిజిస్టర్ చేశాం.